Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము పన్నీర్ బుర్జీ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది చపాతీలేకి రోటీలేకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా చేసుకున్నారంటే ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారండి. ఇందులో పన్నీర్లో మనకు కాల్షియం ఉంటుంది, మంచి విటమిన్స్ ఉంటాయండి. ఇలా చేసుకొని తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. అలాగే జీలకర్ర కొద్దిగా వేసేసుకుందాము. అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఒక కప్పు ఆనియన్స్ తీసేసుకుందాం సన్నగా కట్ చేసుకొని. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసేసుకొని వేయించేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికము ఒకటి సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ విధంగా వన్ మినిట్ వేయించుకోవాలండి క్యాప్సికము. ఇప్పుడు మనము టమోటా ఒక టమోటా తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందామండి. టమోటా కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు garam masala half table spoon వేసేసుకుందాము. అలాగే మిరప్పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూను, ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూను, జీరా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసేసుకుందామండి. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని సాల్టు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. సాల్ట్ మీ రుచికి తగినట్టుగా తీసుకోండి. అలాగే పన్నీర్లో కూడా కొంచెము సాల్ట్నెస్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా అంతా వేయించేసుకోవాలి. అలాగే పన్నీర్ని ఈ విధంగా నలిపేసుకుంటే సరిపోతుందండి. నేను సెవెంటీ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఈ విధంగా అంతా నలిపేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలండి. మరీ పెద్ద పెద్దగా లేకుండా కొంచెము మీడియం సైజులో ఈ విధంగా నలిపేసుకొని వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఎగ్ బుర్జీ ఎలా చేసుకుంటామండి ఆ సైజులో ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా వన్ మినిట్ పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. అంతా ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.